ఈదమ్మ టెంపుల్ పనులు చురుకుగా సాగుతున్నాయి. విగ్రహ ప్రతిష్ట దగ్గర రావటం వలన పనులు కూడా ఇంకా చాలా ఫాస్ట్ నడుస్తున్నాయి. చూస్తున్నారు కదా మీరు, గోడ నిర్మాణం పనులు జరుగుతున్నాయి. ఇక్కడ గేటు దాత కూడా పేరు చెప్పినారు, donate by the Shri Nemali Anil Kumar, Shrimati Nemali Likhitha Anil Kumar అని. ఇట్లా ఈ విధంగా గేట్, స్టీల్ గేట్ ఇది. అంటే లోపల భక్తులు ఉన్నది కూడా మనకి బయట కనబడుతుంది, బయట పబ్లిక్ ఉన్నది కూడా భక్తులు కడతారు. చూడండి ఏ విధంగా ఇక్కడ పనులు చాలా చురుకుగా సాగుతున్నాయి. చూడండి. దేనికంటే విగ్రహ ప్రతిష్ట అనేది చాలా ఈ వారం వచ్చే వారం ఉన్నది కాబట్టి పనులు ఎక్కువ మంది మేస్త్రీలని పెట్టి ఇక్కడ పనులు జరుగుతున్నాయి. చూస్తున్నారు కదా, లంచ్ సమయం అయినా కూడా వీళ్ళు అర్ధ గంట లేటే ఉంటున్నారు వీళ్ళు. చూడండి, బౌండరీ పనులు అయిపోయినాయి మొత్తం ఈ విధంగా. ఓకే. చూడండి. దీనికి కూడా సేమ్ దాతా పేర్లు, ఇది కూడా సేమ్ నెమలి అని రాదు. చురుకుగా సాగుతున్నది. ఈ కలర్ పనులు కూడా పూర్తి కావస్తున్నాయి. చూస్తున్నారు కదా, కలర్ కూడా వేస్తున్నారు సార్. ఇటు కలరు ఇటు ఇది చాలా ఫాస్ట్ నడుస్తున్నది పనులు.